ఓం శ్రీ గణాధిపతే నమః, శ్రీ మాతే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కి స్వాగతం. కుంభరాశి వారికి పన్నెండు సంవత్సరాల మీ యొక్క శత్రువు దొరికాడు. అలాగే కుంభరాశి వారి యొక్క జీవితంలో ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఏప్రిల్ పద్దెనిమిది పంతొమ్మిదవ తేదీలో మీకు ఒక అతిపెద్ద సంఘటన మీ జీవితంలో జరగబోతోంది. అలాగే ఇద్దరు ఆడవాళ్ళు, ఒక మగ మనిషి ఈ కుంభరాశి వారి వెంట పడుతున్నారు. అయితే కుంభరాశి వారికి పన్నెండు ఏళ్ల తర్వాత దొరికిన ఆ శత్రువు ఎవరు, అలాగే వీరి వెంట పడుతున్న ఆ ఇద్దరు ఆడవాళ్ళు, ఒక మగ మనిషి ఎవరు, ముఖ్యంగా ఈ కుంభరాశి వారికి ఈ ఏప్రిల్ పద్దెనిమిది పంతొమ్మిదవ తేదీన జరగబోయే అతిపెద్ద సంఘటన ఏమిటి అనే విషయాలు ఇప్పుడు ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. మీరిచ్చే ఒక్క లైక్ మరింత మంది కుంభరాశి జాతకులకు రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చిన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వపాద నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు కుంభరాశి చెందుతాయి. రాశి చక్రంలో యొక్క కుంభరాశి పదకొండవ రాశి. ఈ రాశికి అధిపతి శనిదేవుడు. ఇక ఈ యొక్క కుంభరాశి వారి యొక్క మనస్తత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే ఈ రాశి వారు రహస్య స్వభావాలను చెప్పుకోవాలి. అంటే వీరు అందరితో అన్ని విషయాలు షేర్ చేసుకోవడం వీరికి అస్సలు నచ్చదు. బయట వ్యక్తులకు ఎంతవరకైతే తమ సొంత పర్సనల్ విషయాలు తెలియజేయాలో అంతవరకు మాత్రమే చెబుతారు. అన్ని విషయాలు బయట వ్యక్తులతో చెప్పుకోవడం ఈ రాశి వారికి అసలు నచ్చదు. అలాగే వీరి మనసులో ఉన్న ఏదైనా ఒక విషయాన్ని ముఖ్యంగా వీరి కుటుంబ సభ్యులతో కూడా అసలు చర్చించరు. ముఖ్యంగా కొంతమంది మనస్తత్వం మనం బయట మనుషుల్లో చూస్తూ ఉంటాం. అది ఏ విధంగా ఉంటుందంటే వారికి సంబంధించిన పర్సనల్ విషయాలు మాత్రం ఎవరితో చెప్పరు. కానీ ఇతర వ్యక్తుల గురించి ఏమాత్రం ఒక్క విషయం తెలిసినా దాన్ని నలుగురికి చెప్తూ ఉంటారు. ఇక దానికి నాలుగు మాటలు జోడించి మరీ చెబుతారు. కానీ ఈ కుంభ రాశి వారు మాత్రం అటువంటి స్వభావం కలవారు కాదని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈ కుంభరాశి వారు చాలా తెలివితేటలు కలవారు. ఎలా అంటే వీరి వద్ద అబద్ధాలు చెప్పడం చాలా కష్టం. ఇతరులు ఏదైనా వీరికి ఏదైనా విషయం చెప్తే దాంట్లో నిజం ఉందా లేదా అనేది తేలికగా ఈ రాశివారు గ్రహించగలుగుతారు. ఇక కుంభరాశి వారి యొక్క జీవితాన్ని కనుక మనం చూసినట్లయితే ఈ రాశి వారికి భూమి, వాహనం, యంత్ర, యాక్టింగ్, రాజకీయాలకు సంబంధించిన వృత్తి వ్యాపారాలు బాగా కలిసి వస్తాయి. ముఖ్యంగా ఈ రాశివారు రియల్ ఎస్టేట్ రంగంలో ఎదిగే అవకాశాలు కూడా బాగా కనిపిస్తూ ఉన్నాయని చెప్పొచ్చు. ఇక భూములు ధరలు పెరగటం మూలంగా ఈ కుంభరాశి వారు ధనవంతులయ్యేటటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. ఇక ఈ విధంగా ఈ కుంభరాశి వారి జీవితంలో కొన్ని ఒడిదుడుకులు, కొన్ని సమస్యలు ఉన్నప్పటికీ కూడా వీరి యొక్క జీవితం చాలా సాదా సీదాగా, ఎంతో సాఫీగా, హ్యాపీగా, జాలీగా సాగిపోతుంది. అలాగే వీరు వృత్తిపరంగా, ఉద్యోగం పరంగా, వ్యాపారం పరంగా చాలా అంటే చాలా నిజాయితీగా నడవడానికి ఇష్టపడతారు. కొన్ని కొన్ని సందర్భాల్లో ఈ యొక్క కుంభరాశి వాళ్ళు తప్పులు చేయాల్సిన పరిస్థితి వచ్చినప్పటికీ ఆ తప్పులను అస్సలు చేయరు. ఏ మాత్రం కూడా వీరు నిజాయితీని వదిలిపెట్టుకోరని చెప్పుకోవచ్చు. అలాగే వీరి సిద్ధాంతాలను రోజుకోసారి మార్చుకునే మనస్తత్వం కూడా ఈ రాశి వారికి అసలు ఉండదు. అంటే ఈ రాశి వారు ఏ సిద్ధాంతాలకైతే కట్టుబడి ఉంటారో వాటి కోసం వీరు వీరి జీవితాంతం కూడా శ్రమ పడుతూనే ఉంటారు. జీవితంలో వీరు మంచి స్థాయిలోకి, స్థితిలోకి రావడానికి ఇది ఒక కారణం అవుతుంది అని కూడా చెప్పుకోవచ్చు. ఇక కుంభరాశి వారిలో మంచితనం అధికంగా ఉంటుంది. అలాగే పట్టుదల కూడా అంతే అధికంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అయితే ఇక కుంభరాశి వారి జాతకం ప్రకారం మనం చూసినట్లయితే మీ జీవితంలో పన్నెండు సంవత్సరాల శత్రువు ఎవరో మీకు ఈ సమయంలో తెలిసిపోతుంది. అంటే మీరు పనులు చేసేటటువంటి చోట కావచ్చు, లేదంటే మీ ఇరుగు పొరుగు వారిలో ఉన్న వ్యక్తులు కావచ్చు, మీరు వ్యాపారాలు చేసేటటువంటి ప్రదేశంలో కావచ్చు, మీ కీడును కోరుకునే శత్రువులైతే ఉన్నారు. అయినప్పటికీ కూడా మీరు మాత్రం వారిని గుర్తించలేకపోతున్నారు. ఎందుకు అని అంటే కుంభరాశి వారిది మంచి స్వభావం, మంచి మనసు కాబట్టి ఈ రాశి వారు ఇతర వ్యక్తులు కూడా అదే విధంగా నిస్వార్థంగా మంచివారుగా ఉంటారని వీరు భావిస్తూ ఉంటారు. కానీ వారు మాత్రం మీ వెనకాల చేరి గోతులు తవ్వుతూ ఉంటారు. ఎందుకంటే మీ యొక్క ఆర్థిక స్థితి మెరుగుపడటాన్ని చూసి కొంతమంది ఓర్వలేకపోతున్నారు. అంటే మీరు ఆర్థికంగా ఎదుగుతుంటే చూసి తట్టుకోలేక వారు అనేక రకాల కుట్రలు పన్నుతూ ఉన్నారు. అలాగే మిమ్మల్ని కిందికి దిగజార్చడానికి ప్రయత్నాలు కూడా చేస్తున్నారు. అటువంటి శత్రువు ఎవరైతే మీ జీవితంలో పన్నెండు సంవత్సరాల నుండి ఉన్నారో ఆ శత్రువు ఎవరు ఈ సమయంలో మీకు ఒక సంఘటన ద్వారా తెలిసిపోయే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక వారు ఎవరో తెలిసినప్పుడు మీరు ఖచ్చితంగా ఎంతైనా జాగ్రత్తలు తీసుకోవాలి. వారితో బంధాలు తెంచుకోవాల్సినటువంటి అవసరం లేకపోయినా కానీ వారికి మీరు గుణపాఠం వచ్చే విధంగా మీరు వారితో ప్రేమగా ఉండండి. అంతేకాని మీ యొక్క పర్సనల్ విషయాలు మాత్రం మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా వారితో షేర్ చేసుకోకూడదు. ఒకవేళ మీరు గనక షేర్ చేసుకుంటే మాత్రం మీ జీవితంలో మీరు ఎంత పెద్ద తప్పు చేసిన వారు అవుతారంటే మీ జీవితంలో మీరు సమస్యలను కొని తెచ్చుకున్నట్టు అవుతుంది. కొంతమంది మనస్తత్వం ఏ విధంగా ఉంటుందంటే వారు మనల్ని ఇదివరకు ఎంతో మోసం చేశారని తెలిసినా కూడా, అలాగే వారు మన కీడును కోరుకునే వ్యక్తులని తెలిసినా కూడా మళ్ళీ మళ్ళీ మీరు మాత్రం గుడ్డిగా ఆ వ్యక్తులను నమ్ముతూ ఉంటారు. ఇక ఈ విధంగా గనక మీరు తప్పు చేశారంటే మాత్రం మీ జీవితంలో మీరు సరిదిద్దుకోలేనటువంటి తప్పు చేసిన వారు అవుతారు. అలాగే మీ జీవితాన్ని మీరు చేజేతులారా నాశనం చేసుకున్నవారు అవుతారు. కాబట్టి కుంభరాశి వారు ఈ అంశంలో తగిన జాగ్రత్తలు తీసుకోండి. ముఖ్యంగా కుంభరాశి వారికి ఈ ఏప్రిల్ పద్దెనిమిది పంతొమ్మిదవ తేదీలో మీ యొక్క జీవితానికి సంబంధించినటువంటి ఒక పెద్ద సంఘటన జరిగే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మీ శత్రువు ఎవరో మీకు అర్థం కావడానికి ఒక పెద్ద సంఘటన జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఆ సంఘటన ద్వారా మీరు అర్థం చేసుకోవచ్చు. అంటే మీ శత్రువులు ఎవరి దగ్గర అయితే మీ గురించి నెగిటివ్గా ప్రచారం చేశారో వారే మీ దగ్గరికి వచ్చి ఆ విషయాన్ని మీకు తేట తెల్లం చేస్తారు. అంటే ఇంతవరకు కూడా మీరు గుడ్డిగా నమ్మిన వ్యక్తుల కారణంగానే మీరు ఎంతగానో మోసపోయారని ఈ ఏప్రిల్ పద్దెనిమిది పంతొమ్మిదవ తేదీల్లో ఏదో ఒక పెద్ద సంఘటన ద్వారా మీరు అర్థం చేసుకునే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అదేవిధంగా ఇద్దరు ఆడ మనుషులు ఒక మగ మనిషి మీ జీవితంలో ఎప్పుడు కూడా మీ వెంట పడుతున్నట్లుగా మీకు అర్థమవుతుంది. అయినప్పటికీ కూడా వారి మూలంగా మీకు మాత్రం మీ జీవితంలో మంచి జరిగేటటువంటి అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి. అయితే మనం కొంతమందిని ఎంత అవాయిడ్ చేసినా వారు మాత్రం మనతో మాట్లాడాలని, మనతో ఫ్రెండ్షిప్ చేయాలని, అలాగే మనతో బంధాన్ని కొనసాగించాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు. అటువంటి ముగ్గురు వ్యక్తులు, ఇద్దరు ఆడ మనుషులు అలాగే ఒక మగ మనిషి మీ వెంట పడుతున్నారు. వారి మూలంగా మీ యొక్క జీవితం అనేది సంపూర్ణంగా మారిపోతుంది. కొన్ని కొన్నిసార్లు మనం లైఫ్ టర్నింగ్ పాయింట్ అని వింటూ ఉంటాం, అలాగే చూస్తూ ఉంటాం కూడా. అంటే మీ జీవితంలో ఇదివరకు మీ యొక్క జీవితం ఏ విధంగా ఉంది, ఇక ముందు మీ యొక్క జీవితం అనేది ఏ విధంగా ఉండబోతుంది అని అంటే కనుక ఆ పెద్ద మార్పుకు కారణం ఆ ఇద్దరు ఆడ మనుషులు ఒక మగ మనిషే. వారు మీతో స్నేహం చేయాలి అని అనుకుంటున్నారు, అలాగే వారు మీతో బంధాన్ని కలుపుకోవాలని కూడా అనుకుంటున్నారు. ఒకవేళ మీరు కనుక వారితో స్నేహం చేశారంటే మాత్రం ఇక వారు మీకు ఇచ్చే సలహాలు, సూచనలు మీ యొక్క జీవితాన్ని ఒక మంచి టర్నింగ్ పాయింట్కి తీసుకురాబోతూ ఉంది. అంటే మీ జీవితం మలుపు తిరగబోతుంది అని చెప్పొచ్చు. ఎలా అంటే మీరు ఉద్యోగస్తులు అయితే మంచి ఉద్యోగ అవకాశాలు వారి ద్వారా మీకు దొరుకుతాయి. అంటే ఇంటర్వ్యూస్కి ఏ విధంగా అటెండ్ అవ్వాలి, ఇంటర్వ్యూలో ఏ విధంగా మార్కులు సంపాదించాలి, ఉద్యోగం ఏ విధంగా సంపాదించాలి, అలాగే వ్యాపారస్తులు అయితే కనుక వ్యాపారంలో మంచి మెలకువల గురించి వారు మీకు చెబుతారు. వినియోగదారులను ఏ విధంగా ఆకట్టుకోవాలో మీకు సూచిస్తారు. అలాగే కొన్ని వ్యాపార అవకాశాలు కూడా మీకు ఇప్పించడం జరుగుతుంది. ఇటువంటి అంశాలన్నింటికి గురించి కూడా పూర్తి అవగాహనను మాత్రం ఆ ఇద్దరు ఆడ మనుషులు ఒక మగ మనిషి మీకు చూపించబోతున్నారనే చెప్పుకోవాలి. అంటే వారు కలిసికట్టుగా ఒకేసారి ఇద్దరు ఆడ మనుషులు ఒక మగ మనిషి కుంభరాశి వారి జీవితంలోకి రారు. అంటే వారు ఒక్కొక్కరు ఒక్కొక్క దగ్గర ఉంటారు. అలాగే ఒకరితో ఒకరికి సంబంధం అనేదే ఉండదు. అంటే ఒకరు ఇరుగు పొరుగు వ్యక్తులు అయితే మరొకరు మీరు పనిచేసే చోట ఉంటారు, లేదా మీరు వ్యాపారం చేసే చోట ఉంటారు, లేకపోతే ఆన్లైన్లో మీకు పరిచయం కూడా అవ్వచ్చు. అలాగే స్నేహితుల ద్వారా కూడా మీ యొక్క జీవితంలోకి రావచ్చు. ఈ విధంగా అయితే ఒక్కొక్కరుగా మీ జీవితంలో వస్తారు. కాబట్టి ఈ ముగ్గురు మనుషులైతే మీ యొక్క జీవితంలోకి రాబోతున్నారు. వారి యొక్క సంపూర్ణ సహాయ సహకారాలు అనేవి మీకు తోడుగా ఉంటాయి. మీ జీవితంలో సక్సెస్ని సాధించడానికి ఆ ముగ్గురు వ్యక్తుల వల్ల మీకు ఎంతో మేలు జరగబోతుందని చెప్పుకోవాలి. అయితే ఈ యొక్క కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం పన్నెండు సంవత్సరాలుగా ఉన్నటువంటి శత్రువు ఎవరో మీకు ఖచ్చితంగా దొరుకుతారు. ఈ నెల ఏప్రిల్ పద్దెనిమిది పంతొమ్మిది తేదీల్లో దీనికి సంబంధించిన ఒక పూర్తి అవగాహన అనేది మీకు వస్తుంది. అంటే మిమ్మల్ని శ్రేయోభిలాషులుగా భావించే వ్యక్తులు ఎవరు, ఇక మిమ్మల్ని శత్రువులుగా భావించే వ్యక్తులు ఎవరు, అలాగే మీ వెనకాల గోతులు తవ్వుతున్న వ్యక్తులు కూడా ఎవరు, ముఖ్యంగా మీ పరువు ప్రతిష్టలకు భంగం కలిగిస్తున్నటువంటి వ్యక్తులు ఎవరు అనేటటువంటి అంశాలన్నిటి గురించి కూడా ఒక క్లారిటీ అయితే ఈ సమయంలో మీకు రాబోతుంది. ఈ విధంగా ఈ ఏప్రిల్ పద్దెనిమిది పంతొమ్మిదవ తేదీలు అనేవి మీ యొక్క జాతకం ప్రకారం మీకు ఎంతో కీలకమైనటువంటి రోజులని చెప్పుకోవాలి. కుంభరాశి వారికి మీ జీవితంలో మరిన్ని శుభ ఫలితాల కోసం మీరు హనుమాన్ చాలీసాను పఠించండి, అలాగే గణపతిని పూజించండి. తద్వారా మీకు మంచి ఫలితాలు కలుగుతాయి. అలాగే మీకు వీలైనంతలో మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అలాగే గోమాతను సేవించండి. గోమాత అంటే సకల దేవతల స్వరూపిణి. గోమాతను మీరు కనుక ఆరాధిస్తే సకల దేవతలను ఆరాధించినట్టే. తద్వారా అపారమైన పుణ్య ఫలితాన్ని మీరు మీ జీవితంలో ఖచ్చితంగా పొందుతారు. అలాగే మీ జీవితంలో మరెన్నో శుభ ఫలితాలను పొంది తీరుతారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.